Hi friends, welcome to my kitchen. ఈరోజు మనం సన్న బియ్యంతో చికెన్ దమ్ బిర్యానీ ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో 2 స్టెప్స్లో నేను నేర్పిస్తాను అనమాట. ఇక్కడ మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఒక కడాయి తీసుకుని దాంట్లో నేను బ్రౌన్ ఆనియన్స్ వేపు పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో చికెన్ వేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేసామంటే మనకి చికెన్ అనేది నీరు వచ్చేస్తుంది. తర్వాత హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే మనకి చికెన్ అనేది దగ్గర అయిపోతుందన్నమాట. తర్వాత ఈ చికెన్లో కొంచెం బ్రౌన్ ఆనియన్స్, అంతేకాకుండా పుదీనా, కొత్తిమీర యాడ్ చేసి మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ ప్రాసెస్. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం బియ్యం తీసుకుంటాం. మీరు చికెన్కి తగ్గట్టుగా అంటే కేజీ చికెన్ తీసుకున్నాను నేను, ఇక్కడ అర కేజీ బియ్యం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని నానబెట్టి పెట్టుకోవాలి. ఇక్కడ నేను సన్న బియ్యం తీసుకున్నాను, బాస్మతి కాదు. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకుని బిర్యానీ దేంట్లో కుక్ చేయాలనుకుంటున్నారో దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లో హోల్ బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, అవన్నీ యాడ్ చేయాలన్నమాట. జాజికాయనైతే పౌడర్ చేసి యాడ్ చేశాను నేను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆనియన్, అంతేకాకుండా చిల్లీ కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎవరైనా చేసేయచ్చు, బ్యాచులర్ కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇక్కడ నేను చికెన్ అనేది స్కిన్లెస్, బోన్లెస్ తీసుకున్నాను. సో మనకి ఈజీగా కుక్ అయిపోతుంది. ఓకే, దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని కొద్దిగా పుదీనా, అంతేకాకుండా కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి ఫ్రై చేసుకుని దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది మనం తీసుకున్న రైస్కి డబుల్ యాడ్ చేసుకోవాలన్నమాట. 1 బౌల్ రైస్ తీసుకున్నామంటే 2 బౌల్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేయాలి. ఓకే, ఇక్కడ వాటర్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో తగినంత ఉప్పు యాడ్ చేసుకుని మనం బాగా మసలు కాగనివ్వాలి కదా. యాక్చువల్లీ దమ్ బిర్యానీ అంటే అందరూ బాస్మతి రైస్తోనే చేస్తారనుకుంటారు, కానీ ఈ విధంగా సన్నబియ్యంతో చేసినా చాలా టేస్ట్ ఉంటుంది. ఓకే, ఇక్కడ నేను టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఓకే, ఇక్కడ మనకి బాగా బాయిల్ అయిపోయిన వాటర్ ఇక్కడ మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా ఉప్పు అనేది చూసుకోవాలన్నమాట. ఓకే, సరిపోతే ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసేసుకోవచ్చు. రైస్ యాడ్ చేసిన తర్వాత 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఓకే, ఇక్కడ ఈ చికెన్ బిర్యానీ నిజంగా బాస్మతి రైస్తోనే చేస్తారు అనుకుంటారు, కానీ ఏ విధంగా చేసినా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి మీరు. ఓకే, ఇక్కడ మనకి ఇంకా రైస్ అనేది కుక్ అవ్వాలి. ఇంకొక 5 మినిట్స్ కుక్ అవుతుంది అనిపించుకుని ఏం చేయాలంటే సగం రైస్ తీసి పక్కన పెట్టుకొని మిగతా సగాన్ని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లో చికెన్ ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది స్ప్రెడ్ చేసి దానిపైన మనం తీసి పెట్టుకున్న మిగతా రైస్ అనేది యాడ్ చేయాలి. తర్వాత దీనిపైన మనం బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, నెయ్యి యాడ్ చేసుకోవాలన్నమాట. నిజంగా చాలా బాగుంటుంది. నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇక్కడ నెయ్యి కూడా యాడ్ చేశాను. అంతేకాకుండా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ బౌల్లో యాడ్ చేసి ఆ వాటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దమ్ పెట్టుకోవాలన్నమాట. పైకి ఆవిరిపోకుండా ఒక మూత పెట్టి దానిపైన వాటర్తో ఒక కడాయి పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వదిలేస్తే మనకి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా కూడా అయిపోతుంది. Thank you for watching.